జై జనసేన ఈరోజు గల్పు దేశాలైనటువంటి ఆరు దేశాల నుంచి కూడా ఇక్కడ ఎన్ఆర్ఎస్ ఎంత పిఠాపురం గడ్డని గడ్డ పైన అడుగు పెట్టి ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారో దేశంలో ప్రపంచంలో ఈ అనే చరిత్రలో నిలిచిపోయే విధంగా అభివృద్ధి ఆయన మాటకు కట్టుబడి ఆయన నిర్ణయాలకు కట్టుబడి మేమందరం కూడా ఇక్కడ పనిచేయడానికి వచ్చాం పలు దేశాల నుంచి మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం ఇక్కడ దాదాపు ఆయన గెలిపించేంత వరకు కూడా మా శక్తి లేకుండా మేమందరం కూడా కష్టపడతాం అలాగే ఎంపీ అభ్యర్థి ఉదయ్ ఉదయ్ గారు పవన్ కళ్యాణ్ అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో మందికి ఆయన ఉపాధి కల్పించడం కావచ్చు ఇవన్నీ కూడా ఇలాంటి మంచి వ్యక్తులు కనుక అధికారం వస్తే ఈ రాష్ట్రము ఈ కాకినాడ కావచ్చు ఈ పిఠాపురం అభివృద్ధి కావచ్చు ఒకసారి ఆలోచించండి ద్వారా ప్రజలందరూ కూడా ఒక్కసారి మీరందరూ కూడా చైతన్యలు కానీ డబ్బులు కమ్ముడు పోకండి ఏ రాజకీయ నాయకుడైనా కానీ డబ్బులు ఇచ్చి ఓటు కొనుక్కున్నాడు కొనుక్కుంటున్నాడు అంటే మీ పై పెట్టుబడి పెడుతున్నాడు మిమ్మల్ని గొర్రెల్లాగా సంతల్లో పశువుల్లాగా పొందుతున్నాడు ఒక్కసారి ఆ ఓటు అనే హక్కు దక్కించుకున్న తర్వాత ఓటు దక్కించుకున్న తర్వాత మిమ్మల్ని పట్టించుకున్న పాపాన పోలీ నాయకులు అలా కాకుండా ఈసారి ఓటు వేసేటప్పుడు పిఠాపుర ప్రజలారా కాకినాడ ప్రజలారా ఒకసారి ఆలోచించండి మీ బిడ్డల భవిష్యత్తుని ఒకసారి ఆలోచించండి మీ పెద్దల భవిష్యత్తుని ఆలోచించి ఈసారి అదిపోయి గాజు కాసం ఓటు వేయాల్సిన కాబట్టి కొనికొట్టు అలాగే ప్రతి చోటా కూడా ఏదైతే ఉమ్మడి అభ్యర్థులు ఉన్నారో బొత్తులో భాగంగా టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థుల్ని మనం అందరం కూడా ఐక్యంగా వాళ్ళని గెలిపించుకొని ఈ పొత్తు ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వాన్ని మనం నిర్మించే వరకు కూడా అహర్నిశలు మనం కష్టపడదాం థాంక్యూ వెరీ మచ్ జై నాయకత్వం నాయకత్వం ਔਰ 4 ਫੈਟਾਪਰੋ